ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 30వ తేదీ శనివారం నాడు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా చిరకాలంగా మీరు ఎంతో స్నేహంగా ఉండి ఉన్న మీ బంధువు వర్గం కానీ మిత్రులు కానీ వాళ్ళతో కలిసి చాలా హ్యాపీగా సంతోషంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. అన్ని మార్గాల నుంచి మీకు ఆదాయం సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు సహకరిస్తుంది. దానివల్ల ఏంటంటే అటు ఆదాయం ఇటు ఆరోగ్యం రెండూ కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఏ పనైనా సరే, ఏ వ్యవహారమైనా సరే అది విజయవంతంగా పూర్తయ్యి మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలు లభించడానికి, విశేషమైన పేరు ప్రతిష్టలను తీసుకురావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు మీ యొక్క ఈ దైనందిన జీవితంలో పెద్ద పెద్ద వాళ్ళ యొక్క గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు అవి ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మరి వాళ్ళ వల్ల కూడా మీరు భవిష్యత్తులో లబ్ధి పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ప్రతి విషయంలో కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి పనిలో కూడా సంపూర్ణమైన విజయావకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ఏ పని చేపట్టినా ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, ఆత్మశక్తి పెరుగుతుంది. ఆ ఆత్మబలంతో మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆ దూర ప్రయాణాలు చేసి మీరు శుభకార్యాల నిమిత్తం శుభకార్యాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా హుషారుగా, చాలా ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చాలా వరకు అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఏకాగ్రత బాగా కుదురుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చదువుతున్న విద్యా విషయాల్లో కూడా మంచి అభివృద్ధిని మీరు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే గతంలో మీరు ఏదైనా రుణాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీరు తీర్చడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే గతంలో మీరు ఎవరికైనా డబ్బిచ్చేది ఆగిపోతే అది మళ్ళీ మీకు తిరిగి పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇలా ప్రతి విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఏదో ఒక రకమైన అభివృద్ధి, ఏదో ఒక రకమైన సక్సెస్ మీ వెంట వస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీకు ఏంటంటే ఒక రకమైన కీర్తి ప్రతిష్టలు, ఆ గౌరవ మర్యాదలు దక్కుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని మిమ్మల్ని మీరు నిరూపించుకునే సమయం కూడా ఈ రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, శత్రువుల మీద మీరు పై చేయి సాధిస్తారు. అలాగే మీ యొక్క ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి కానవస్తుందన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు ఉంటాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు చేకూరుతాయి. వాళ్ళ స్పెక్యులేషన్ లాభిస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మంచి లాభాలు వచ్చి, వ్యాపారంలో మంచి లాభాలు వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు శుభకార్యాల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడ విందు వినోదక కార్యక్రమాల్లో పాల్గొనటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా ఆహార నియమాలను మీరు పాటించాలి. ఈ ఆహార నియమాలను పాటించకపోతే చిన్న చిన్న అనారోగ్య ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భోజన నియమాలు పాటించాలి, ఆహార నియమాలు పాటించాలి. అలాగే ఆహార వేళను కూడా పాటించాలి, వేళకి నిద్రపోవాలి. ఆ నిద్రా సమయాలను కూడా మీరు పాటించడం అవసరం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతున్నారో ఆ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయి, మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక రకమైన మీకు గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మేధోపరమైన రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి మరో అడుగు ముందుకు పడుతుంది. ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీరు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే కనుక ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు కానీ, మీకు నచ్చిన, మీరు మెచ్చిన విలువైన వస్తువులు కానీ, విలువైన ఆభరణాలు కానీ మీకు బహూకరించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి, రోజంతా కూడా చాలా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీరు ఆవేశకావేశాలను తగ్గించుకోవాలి, కోపాన్ని తగ్గించుకోవాలి. ఆ కోపం ఏంటంటే ఉద్రేక స్వభావాన్ని తగ్గించుకోవాలి. ఆ తగ్గితే ఆ కోపంలో కానీ ఆ ఉద్రేకంలో కానీ ఏదన్నా ఒక మాట అనేస్తే ఖచ్చితంగా అది ఎదుటివాడికి మనస్తాపం కలిగించి భేదాభిప్రాయాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ రిలేషన్స్ దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చేపట్టిన కార్యక్రమాల మధ్యలోనే నిలిచిపోయే అవకాశం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశికి చెందిన జాతకుడు ఈ రోజున మాత్రం మీరు కొంచెం ఆవేశకావేశాలు తగ్గించాలి, కోపతాపాలు తగ్గించుకోవాలి, అలాగే అలా అనవసర ప్రసంగాలను మానుకోవాలి. అలాగే ఘర్షణ వాతావరణానికి, అలాగే వాగ్వివాదాలకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం మీరు చేయకూడదు. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు ఖచ్చితంగా కూడా మీరు ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అవతల వాళ్ళు ఒక మాట అన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళిపోతే చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడతారు. ఒకవేళ వాళ్ళు అవతల వాళ్ళు ఒక మాట అన్నారని మీరు ఒక రెండు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ మీ యొక్క రిలేషన్స్ దెబ్బతిని, అభిప్రాయ భేదాలు వచ్చి రిలేషన్స్ దెబ్బతిని ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున కాలభైరవ స్తోత్రాన్ని మీరు పఠించండి, కాలభైరవుణ్ణి ఆరాధించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించండి. హనుమంతునికి తమలపాకులతో కానీ సింధూరాన్ని కానీ మీరు సమర్పించే స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మరవకూడదు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించి మీరు మీ కార్యక్రమం పూజా కార్యక్రమాలు చేసుకోవటం వల్ల చాలా వరకు మీ సమస్యలన్నీ కూడా తీరి సుఖ సంతోషాలు సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.